మరి ఎక్కడ తగ్గకుండా పనిచేయాలి, వారిని నిలబెట్టాలి అనే ఉద్దేశంతో మీరందరూ ఏ విధంగా పనిచేస్తా ఉన్నారో అంతే విధంగా మీ అందరి యొక్క గౌరవం తగ్గకుండా ఇక్కడ ఇన్ని పరిశ్రమలు ఉన్నప్పటికీ, ఎన్ని పెద్దాపురంలో పెద్ద పెద్ద రైస్ మిల్లులు ఉన్నప్పటికీ కూడా, అనేక రకాలైనటువంటి మట్టి గ్రావెల్ వ్యాపారం జరుగుతున్నప్పటికీ కూడా మనం ఎక్కడ మచ్చ లేకుండా ఏ పారిశ్రామికవేత్త దగ్గర నయా పైసాగా ఆశించకుండా మొన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు కూడా ఏ ఒక్కరి దగ్గర మనకి డబ్బులు ఇస్తారన్నా రేపు అధికారం వస్తే పారిశ్రామికవేత్తలకి తల వంచి పనిచేయాలి, మిమ్మల్ని అందరినీ దూరం చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో మనం ఏ ఒక్కరి దగ్గర కూడా నయా పైసా తీసుకోకుండా పనిచేస్తా ఉన్నాం. మీ అందరి దగ్గర మన అధినాయకుడు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కానీ, మనోహర్ గారు కానీ, మరి నిస్వార్థంగా మనోహర్ గారి కోసం చెప్పుకోవాలంటే వారు గతంలోనే వారి తండ్రి గారు ముఖ్యమంత్రి చేస్తున్నారు. వారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కి అసెంబ్లీకి శాసన శాసనసభాధిపతిగా పనిచేశారు. మరి కష్టకాలంలో జనసేన పార్టీ ఉన్నప్పుడు మన నాయకుడి యొక్క సిద్ధాంతం నచ్చి ఇటువంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్ కి అవసరమని తెలియజెప్పడం కోసం ఆ రోజు కష్టకాలంలో మనోహర్ గారు ఉన్నందుకు మనందరం కూడా మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా చూసుకుంటా ఉన్నామో అదే రీతిలో మనం కూడా మనోహర్ గారిని గౌరవించుకుంటా ఉన్నాం. గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మనందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే హరిప్రసాద్ గారు, మరి వారు పవన్ కళ్యాణ్ గారు వెంట ఉండి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట శిరోధార్యంగా అనేకమైనటువంటి ఆరోపణలు మోస్తూ ప్రతి ఒక్కరు మొన్న మన పవన్ కళ్యాణ్ గారు ఆ సభలో కూడా చెప్పారు, వారి దృష్టికి వచ్చింది. పవన్ కళ్యాణ్ గారిని ఏమీ అనలేక మనం అందరూ కూడా మరి హరిప్రసాద్ గారిని అనుకుంటా ఉన్నామనేటువంటిది. మరి అటువంటి హరిప్రసాద్ గారు ఎక్కడ ఒక్క మాట పిలిస్తే పక్క వాడికి చెప్పకుండా ఉండలేరు ఎవరైనా. నేనే గొప్పవాడిని, నాకు తెలిసింది మా పవన్ కళ్యాణ్ గారు చెప్పేవారు, లేకపోతే మనోహర్ గారు చెప్పేవారు, హరిప్రసాద్ గారు. ఏ ఒక్క జనసేన పార్టీ రహస్యాన్ని కూడా బయటకు పెట్టకుండా మరి ఈ రోజు మనోహర్ గారు ఏ విధంగా మరి పార్టీకి నడిపించడానికి సమాయత్తమైనారు, వారికి చేదోడు వాదోడుగా ఉన్నటువంటి హరిప్రసాద్ గారిని కూడా చూసి మనందరం నేర్చుకోవాలి. జనసేన పార్టీకి ఒక అంకిత భావంగా పనిచేసేటువంటి వ్యక్తులు చూసి మనందరం నేర్చుకోవాలి.
అలాగే రోజు రూరల్ శాసనసభ్యులు మనకి కాకినాడ జిల్లాలో మరి ఒక కొండంత అండగా ఉన్నటువంటి రూరల్ శాసనసభ్యులు నానాజీ గారు, వీరందరినీ మనం జనసేన పార్టీకి కొండంత అండగా భావిస్తూ జనసేన పార్టీని ఎప్పుడు రెపరెపలాడేలా చూడాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ, అలాగే మనం ఈరోజు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమిగా ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఈ కూటమి మూడు ముక్కలవుతే వైసీపీ పార్టీ మధ్యలో మళ్ళీ అధికారంలోకి వస్తామనేటువంటి కలలు కంటా ఉన్నారు. అది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా కూటమి కలిసే పోటీ చేయబోతా ఉంది. మళ్ళీ అధికారంలోకి రాబోతా ఉన్నాం. మళ్ళీ మాకు నిస్వార్థంగా ఒక నిబద్ధతతో పనిచేసేటువంటి నాయకుడు నేను జనసేన పార్టీకి అతి సామాన్య కార్యకర్తగా మొదలైనటువంటి నా జీవితాన్ని మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఈరోజు జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా రాష్ట్రంలో మరి పదమూడు ఉమ్మడి జిల్లాల్లో ఏ ఒక్క జిల్లాని విడదీయకుండా కేవలం కాకినాడ జిల్లాలోనే నాకు
పదవి ఇచ్చినటువంటి పెద్దల యొక్క రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేమనేటువంటిది మీ అందరి ద్వారా తెలియజేస్తూ, అలాగే
మరి ఒక నిబద్ధతతో పనిచేస్తే కనుక మరి రాష్ట్రం అంతా నివ్వెరపోయేలాగా ఒక నిబద్ధత గల ఒక నిస్వార్థంగా పనిచేస్తే కనుక ఆ నాయకుడిని నమ్ముకున్న కార్యకర్తని ఏ స్థాయికి జనసేన పార్టీ తీసుకుపోతుందా అనేటువంటి దానికి ఉదాహరణ
మీ అందరి సోదర సమానుడు తుమ్మల బాబు అని మీరందరూ
సామాన్య కార్యకర్తకి మరి ఈ రోజు
క్యాబినెట్ స్థాయి ర్యాంకు ఉమ్మడి జిల్లాలో పంతొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి మరి ఈసీసీబీ పదవిని కట్టబెట్టారంటే జనసేన పార్టీ యొక్క ముందు చూపు ఏ విధంగా ఉందో మీరందరూ గమనించాలి. మీరందరూ కూడా ఇంత చెప్పడానికి కారణం.
మీరందరూ కూడా ఖచ్చితంగా పనిచేస్తే మళ్ళీ రాబోయే రోజులన్నీ కూడా మనవి. మీరు వెనక్కి తిరిగి ఆలోచించొద్దు, పదవుల కోసం చూడొద్దు. మన లక్ష్యం పవన్ కళ్యాణ్ గారిని ఇప్పుడు మనం పైన కూర్చోబెట్టడం, తద్వారా మనందరం గర్వంగా నియోజకవర్గంలో తిరగడం, అదే మన లక్ష్యమని మీరందరూ గుర్తించి మన పెద్దలు ఇప్పుడు మనోహర్ గారు మాట్లాడేటప్పుడు దయించి మీ అందరికీ కూడా మీరందరూ ఒకరొకరు వెళ్తురు కానీ ఖచ్చితంగా మనకి ప్రత్యేకమైనటువంటి అభిమానం మనకి ఉన్నటువంటి మనోహర్ గారు కానీ హరిప్రసాద్ గారు కానీ పెద్దలు కింద కార్యకర్త నుంచి పై అధినాయకుల వరకు కూడా మన పెద్దాపురం నియోజకవర్గం మీద అభిమానం ఉంది. మనందరికీ మంచి జరుగుతుంది అనేటువంటిది మీరందరూ గుర్తుంచుకొని పనిచేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ పెద్దల్ని.
ఒక రెండు మాటలు. పెద్దలు మనోహర్ గారు మాట్లాడేటప్పుడు దయవుంచి ఎవరు మాట్లాడకుండా ఉండవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.